నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. చిరు వ్యాపారులపై దూసుకెళ్లిన లారీ, స్పాట్లో ముగ్గురు దుర్మరణం, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. నెల్లూరు కలెక్టరేట్లో అబుల్ కలాం జయంతి వేడుకలు, ఘన నివాళులర్పించిన కలెక్టర్, ఎమ్మెల్యే సోమిరెడ్డి. ఒక్క అవకాశం పేరుతో మోసం, మాజీ సీఎం జగన్పై ఎమ్మెల్యే కురుగొండ్ల ధ్వజం. వైసీపీ నిరసన ర్యాలీని విజయవంతం చేయండి, ప్రజలకు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి. చిరు వ్యాపారులపై ఓ లారీ దూసుకెళ్లింది. దీంతో అక్కడికక్కడే ముగ్గురు వ్యక్తులు దుర్మరణం చెందారు. ఈ ఘటన నెల్లూరు నగరంలో చోటు చేసుకుంది. నెల్లూరు నగరంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారులపై 1033 హైవే లారీ దూసుకెళ్లింది. దీంతో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన సంఘటన నెల్లూరు నగరంలో కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు నుంచి ఎన్టీఆర్ నగర్ వైపు వెళ్తున్న AP 39X 3785 number గల కంటైనర్ లారీ స్థానిక ఎస్వీజేఎస్ కళాశాల ఎదురుగా రోడ్డు పక్కన దూసుకెళ్లింది. అక్కడే కొందరు చిరు వ్యాపారులు రోడ్డు పక్కన మొక్కజొన్న కంకెలు, ఇతర తినుబండారాలు అమ్ముకుంటుండగా ఆ కంటైనర్ దాటికి వాళ్లలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. అటుగా వెళ్తున్న మరో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు 1033 హైవే మొబైల్కు సమాచారం అందించడంతో బాలాజీనగర్ పోలీసులు, హైవే పోలీసులు, అంబులెన్స్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడి పరిస్థితిని చక్కదిద్దారు. తీవ్ర గాయాలైన ముగ్గురిని ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారి వివరాలు సేకరిస్తున్నారు. ఈ ప్రమాద సమయంలో లారీ డ్రైవర్ మద్యం మత్తులో గాని లేదా నిద్రావస్థలో ఉండి ఉండవచ్చని భావిస్తున్నారు. ఏది ఏమైనా ఆ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఓ ఘోర ప్రమాదానికి దారితీసింది. ఈ ఘటనతో అక్కడ ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు ట్రాఫిక్ ను చక్కదిద్దుతున్నారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిత్రపటానికి కలెక్టర్ హిమాంశు శుక్లా, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఒక స్వాతంత్ర సమరయోధుడు మరియు భారతదేశానికి మొట్టమొదటి విద్యామంత్రి. అతను బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి, అనేక భాషలలో ప్రావీణ్యం సంపాదించారు. విద్య, జ్ఞానం మరియు దేశాభివృద్ధికి ఆయన చేసిన సేవలకు గుర్తుగా అతని పుట్టినరోజు అయిన నవంబర్ 11ని భారతదేశంలో జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి కలెక్టర్ హిమాంశు శుక్లా, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఒక్క అవకాశం పేరుతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన వైసీపీ రాష్ట్రాన్ని అప్పులమయం చేసిందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. నియోజకవర్గంలోని వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసి ఎమ్మెల్యే మాట్లాడారు. తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గంలో వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన నిరుపేదలైన 55 మందికి 34,30,660 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నిరుపేదలను పట్టించుకున్న దాఖలాలు లేవని, ఒక్క అవకాశమని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయం చేసిందని ఎద్దేవా చేశారు. జగన్మోహన్రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదవాళ్లని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ రామదాసు గంగాధరం, మాజీ ఏఎంసీ పులుకొల్లి రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షుడు ఏ సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు వై శ్రీనివాసులు, మాజీ అధ్యక్షుడు M Anand, Penchalakona board member Momidi Narasimhulu, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కనిపించిన దాఖలాలు లేవు. మనం ఎక్కడా కూడా ఒక 500 రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈరోజు ఇన్ని కష్టాలు ఉన్నాయి ప్రభుత్వంలో. మన ముఖ్యమంత్రి పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రైవేటుగా చూపించుకున్న హాస్పిటల్ బిల్లు తెచ్చిచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తూ ఉన్నారు. అవన్నీ తీసుకెళ్ళి అక్కడ సీఎం సబ్మిట్ చేసి మరి ఈరోజు మనకి 58 చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. నిన్న మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి చెక్కులు 2,12,70,672 రూపాయలు ఇచ్చారు. అందులో ఈరోజు 58 చెక్కులు 34,30,660 రూపాయలు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఇలాంటివి ఏమి లేవు. ఆ రోజు ఒక అవకాశం అని చెప్పి జనాల్ని మోసం చేసి మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక చంద్రబాబు నాయుడు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం మరి ఆయన అధోగతి పాలు చేసిన ఈరోజు దాన్ని గాడిలో పెట్టేదానికి ప్రయత్నాలు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో క్లీన్ అండ్ గ్రీన్ పై పంచాయతీ కార్యదర్శులకు పంచాయతీ కార్యదర్శులు శిక్షణ కార్యక్రమం జరిగింది. నెల్లూరు డిఎల్పీఓ రమణయ్య పాల్గొని అవగాహన కల్పించారు. Team 5 clean and green village కార్యక్రమంలో భాగంగా కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో 46 పంచాయతీలకు చెందిన కార్యదర్శులతో ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు డీఎల్పీఓ పుట్టా రమణయ్య, గూడూరు డీఎల్పీఓ వాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీలోని క్లీన్ అండ్ గ్రీన్ పై కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నెల్లూరు డీఎల్పీఓ పుట్టా రమణయ్య మాట్లాడుతూ ఒక పథకం ప్రకారం మంచి ఆలోచనతో చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామ పంచాయతీలలో చెత్త లేకుండా ఎప్పటికప్పుడు తరలించి పరిశుభ్రంగా ఉంచాలని తెలిపారు. అనంతరం గూడూరు డీఎల్డీఓ వాణి మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత అనేది మన యొక్క బాధ్యత అని తెలిపారు. చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రం ఒక పార్కులాగా ఏర్పాటు చేసి ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలన్నారు. వర్మీ కంపోస్టు తయారీ, డోర్ టు డోర్ కలెక్షన్ చేయడంలో కార్యదర్శి ముఖ్య పాత్ర పోషించాలన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Damerla Pramilamma, MPTC Kollareddy Sunil Reddy, MPDO Srihari, deputy MPDO Srinivasulu, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి చెత్త అంతా మన ఎస్డబ్ల్యూపిసి షెడ్డుకు తరలించాలి. కాబట్టి రిక్షాలు కొనాలి, అవి వీలైతే మళ్ళా ఆటోలు, ఈ ఆటోలు ఎన్ని రాష్ట్రం అంతా కూడా పంపిణీ చేయడం జరిగింది. దీన్ని ఇంప్లిమెంటేషన్లో కంకణం కట్టుకొని పని చేయాల్సింది పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా వాళ్ళ పైన సూపర్వైజ్ చేయాల్సింది మామూలుగా డిప్యూటీ ఎంపీడీఓ. మరి ఆ విధంగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి చెత్త సేకరణ తారాస్థాయిలో జరగాల. దానికే మన సిబ్బంది కష్టపడి పనిచేయాలి.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రేపు కావలిలో జరిగే నిరసన ర్యాలీని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. పార్టీ నేతలతో కలిసి రామిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడం దారుణమని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు సైతం వైద్య, విద్య అందాలని 17 మెడికల్ కళాశాలలు మంజూరు చేసినట్లు తెలిపారు. 8,000 కోట్ల నిధులతో వీటిని నిర్మాణం చేపట్టి ఇప్పటికే 4,000 కోట్లు ఖర్చు చేసినట్లు చెప్పారు. మిగిలిన 4,000 కోట్లు నిధులు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో అందుబాటులోకి వస్తాయన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వీటిని ప్రైవేటు పరం చేస్తున్నట్లు చెప్పారు. ఇందుకు వ్యతిరేకంగా కావలి పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుధవారం ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం నుండి బ్రిడ్జి సెంటర్ వరకు ర్యాలీ జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే మీడియా ముందు తెలిపారు. అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు కామరాజు, జిల్లా ఉపాధ్యక్షులు కనమర్లపూడి నారాయణ, గంధం ప్రసన్నాంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి నాయిబ్ రసూల్, జెడ్పీటీసీ జంపాని రాఘవులు, నెల్లూరు వెంకటేశ్వరరెడ్డి తదితరులు ఉన్నారు.
మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మనం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం కూడా మన ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలకి ముఖ్యంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేస్తాము, గవర్నమెంట్ అన్ని కూడా రద్దు చేస్తాను అని చెప్పడం మనం అంతా కూడా చూస్తాము. సో అటువంటి గవర్నమెంట్ కాలేజీని రద్దు చేసి తన వారికి ప్రైవేట్ వారికి అప్పచెప్పడాన్ని నిరసిస్తూ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు 12వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి మన కావలి పట్టణంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం సెంటర్ నుంచి మనం ఉదయగిరి దాకా నిరసన తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పిస్తా ఉన్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు 7, 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మొత్తం 28 అయ్యే పరిస్థితి. దానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, పర్మిషన్స్ అయిపోయినాయి. మెడికల్ కాలేజీలో 6, 7 కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా ప్రారంభమయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి.
కొండాయిపాలెం, వేదాయపాలెం రైల్వే గేట్ల వద్ద జరుగుతున్న అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా అధికారులతో కలిసి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పనులను పరిశీలించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కొండాయిపాలెం, వేదాయపాలెం రైల్వే గేటు వద్ద అండర్ బ్రిడ్జీల నిర్మాణం కోసం deputy chief engineer PV Ramanarao, municipal, revenue, electrical శాఖల అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారని, దానికి ప్రత్యామ్నాయ పంటగా చిరుధాన్యాల సాగుకు కూటమి ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలతో పాటు ప్రోత్సాహకాలు అందిస్తుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. వింజమూరు పట్టణంలో ఏర్పాటు చేసిన వింజమూరు చిరుధాన్యాల మేళా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. వింజమూరు పట్టణంలోని గోనుగుంట కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన చిరుధాన్యాల మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రైతులందరూ వరి సాగు చేస్తూ ఉండడం వలన రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారని, దానికి ప్రత్యామ్నాయ పంటగా చిరుధాన్యాలు సాగుకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రోత్సాహకాలు అందిస్తుందని ఆయన తెలియజేశారు. అనంతరం జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి మాట్లాడుతూ చిరుధాన్యాలు సాగుకు ఉదయగిరి నియోజకవర్గం అనుకూలమైన ప్రాంతంగా ఉంటుందని, తద్వారా రైతులు అధిక మొత్తంలో చిరుధాన్యాలు సాగు చేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ శాస్త్రవేత్త వెంకటేశ్వర్లు, ఆత్మ డిపిఓ మురళి, జిల్లా ADA Narsojirao, ITDA APO Neeraja, Vinjamuru sub division ADA Seshagiri, MPDO Srinivasareddy, AO Vasu, 4 మండలాల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు ఎక్కువ ఐడియా ఉంటుంది. మీరు పొలాల్లో మీరే చూస్తుంటారు కాబట్టి ఏ పంట వేసుకోవచ్చు అనేది, దానికి కావాల్సిన సహాయం అంతా కూడా మన జేడీ గారు, మన ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా, ఈ రూమ్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా మనకు అండగా ఉంటారు. వాళ్ళతో మనం ఏదైనా అవసరం ఉంటే వాళ్ళతో షేర్ చేసుకుని ముందుకెళ్ళడం కానీ, లక్కీగా భగవంతుడి దయ వల్ల ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డాయి. మనకు దాదాపుగా 149 ట్యాంకులు ఉంటే మనకు అన్ని ట్యాంకుల్లో కూడా నీళ్లు ఉన్నాయి. మన విధానంలో, మన ఆలోచన విధానంలో కూడా మనకి ఏదైతే లాభసాటిగా ఉంటుందో, ఏ పంట అయితే లాభసాటిగా ఉంటుందో దాని వైపు మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మిల్లెట్స్ అనేది మీరు ఇక్కడనే కాదు, ఇంటర్నేషనల్ ఏ దేశంలో చూసినా కూడా మిల్లెట్స్ ఎక్కువ వాడకం మొదలైంది. ఇప్పుడిప్పుడే అవేర్నెస్ పెరిగి వాడకం మొదలైంది కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది. ఆ డిమాండ్కి తగ్గట్టుగా కూడా మనం సప్లై కానీ ఇవ్వగలిగితే మనకు కూడా 4 రూపాయలు మిగిలే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని అంటా ఉన్నాం. కొంతమంది రైతులు ఏంటంటే మేము వరి వేయాలంటారు. డెల్టా ఏరియా పోయినా కూడా మీరు చూస్తుంటారు, మేము వరే ప్యాడీనే వేస్తాం, మేము మిగతా మాకు చేత కాదు, మేము అదే వేస్తాం అంటారు. అట్లా కాకుండా మీరు వేరే పంటలు వేసేదాన్ని కూడా ఆలోచన చేయమని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడికి పెట్టి మాకు అవేర్నెస్ సెషన్ పెట్టి ఆఫీసర్స్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడికి వచ్చి వేదిక మీద ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ఆఫీసర్స్ అందరికీ కూడా, అలాగే మా సొసైటీ చైర్మన్కి.
వరి పంటను ఎక్కువగా వేయటం వల్ల గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్న తరుణంలో మనకి మిల్లెట్స్, అదేవిధంగా మనకి మెయిజ్ పంటని ప్రమోట్ చేయటం ద్వారా మంచి గిట్టుబాటు ధర కల్పించి రైతులకి మంచి లాభాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా రూపొందించిన ప్రోగ్రాం అండి. అందరికీ రైతులకి మిల్లెట్ల గురించి, దాని ప్రాశస్త్యం గురించి చెప్పడం జరిగింది. అవి ఆహారంలో వాడటం వల్ల లాభాలు, అదేవిధంగా మెయిజ్ పంటను పండించి దాని దిగుబడితోటి ఇథనాల్ ఫ్యాక్టరీకి మనకి ఫీడ్ కింద పంపించడం ద్వారా దానివల్ల వచ్చే లాభాలను కూడా రైతులకు వివరించడం జరిగింది. ఈ ఏరియాని ఎక్కువగా రైతుల చేత వేయించి మెయిజ్ క్రాప్ని మనకి వాళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా మనము వ్యవసాయ శాఖ కృషి చేస్తుందని తెలియజేస్తాం.
సాఫీగా సాగిపోతున్న సంసారంలో మూడో వ్యక్తి ప్రవేశించడంతో కలకలం రేగింది. వివాహేతర సంబంధం వద్దన్నందుకు తన భార్య చంపాలని చూస్తుందని రక్షణ కల్పించాలని భర్త పృథ్వీరాజ్ వేడుకుంటున్నాడు. తనకు విడాకులు మంజూరు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు.
వివాహేతర సంబంధం వద్దన్నందుకు నా భార్య నన్ను చంపాలని చూస్తుందని పృథ్వీరాజ్ అనే ఓ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు ఇరుకళల పరమేశ్వరి ఆలయం పోలీస్ కాలనీలో నివాసం ఉంటున్న చిడతల పృథ్వీరాజ్ నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్వైజర్ గా పనిచేస్తున్నాడు. 2013లో పృథ్వీరాజ్ కు చెన్నైకి చెందిన రజనీ కుమార్తో వివాహమైంది. వారికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. సాఫీగా సాగిపోతున్న సంసారంలో సయ్యద్ నజీర్ పేరుతో కలకలం ప్రవేశించింది. పృథ్వీరాజ్ ఇంటిపై అద్దెకి దిగిన నజీబ్ రజనీ కుమార్ని ట్రాప్ చేశాడు. కొంతకాలంగా సాగుతున్న వ్యవహారం 6 నెలల క్రితం పృథ్వీరాజ్ దృష్టికి వచ్చింది. రజనీని నిలదీశాడు. పద్ధతి మార్చుకోమని హెచ్చరించాడు. కానీ ఫలితం లేకపోయింది. ఇంటిపై ఉన్న నజీర్ను పృథ్వీ ఖాళీ చేయించాడు. నజీబ్ మైకంలో ఉన్న రజనీకి ఈ పరిణామం నచ్చలేదు. దీంతో పృథ్వీరాజు అడ్డు తొలగించుకోవాలనుకుంది. తనను చంపడానికి ప్రయత్నిస్తుందని పసిగట్టిన పృథ్వీరాజ్ అప్పటి నుండి తన చిన్నమ్మ దేవసేనమ్మ ఇంట్లో తలదాచుకుంటున్నాడు. నెల్లూరు జిల్లా కోర్టులో తనకు విడాకులు మంజూరు చేయవలసిందిగా పిటిషన్ దాఖలు చేశాడు. గతంలో తన కష్టార్జితంతో నిర్మించుకున్న ఇంటిని నా భార్య రజనీ పేరు మీద రిజిస్టర్ చేయించి ఉన్నాను. ఆ ఇంటిని నా భార్య అమ్ముకుని నజీబ్తో కలిసి వెళ్లిపోయేందుకు ఇంటిని 1,50,00,000కు OLXలో బేరం పెట్టింది. ప్రభుత్వ అధికారులు, పోలీసులు, కోర్టు వారు ఆ ఇంటిని నాకు ఇప్పించి తనకు రక్షణ కల్పించి విడాకులు మంజూరు చేయవలసిందిగా పృథ్వీరాజ్ కోరుతున్నారు.
నేను 2024లో నా ఫస్ట్ ఫ్లోర్లోని హౌసు ఒక సయ్యద్ నజీబ్ అనే అతనికి రెంట్కి ఇవ్వడం జరిగింది. నా భార్య పేరు రంజనీ కుమారి అండి. నా భార్య అతనితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని నన్ను చంపడానికి కూడా ప్రయత్నించడం జరిగింది. అతనితో చేసిన ప్రతి ఒక్క పనిని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ షేర్ చేసుకున్న వాళ్ళు నన్ను చంపుతాననే లోపల నాకు తెలియపరిచారు. తరువాత నేను ఆమె సెల్లు తీసుకొని ఆమె సెల్లు చూడంగా ఆమె సెల్లులో అతనితో చేసిన చాటింగ్లు, అతనితో చేసిన ఫోన్ కాల్స్, మొత్తం ఎవిడెన్స్లన్నీ, ఫొటోసు అవన్నీ ఆమె సెల్లులోనే ఉన్నాయండి. నేను ఈ విధంగా చేసింది కదా అని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి దాదాపు 5 నెలలు, 5.5 నెలలు అవుతుందండి. ఆ తర్వాత నుంచి వాడు అదే ఏరియాలో తిరుగుతూ నన్ను ఎప్పుడు కనపడతాడా, ఏమైనా చేద్దామా అని అనడం, ఈ అమ్మాయి ఏదో గృహింస కేసు చట్టం కింద పోలీస్ కేసు మహిళా పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఆ కంప్లైంట్లో నన్ను ప్లస్ మా అక్క వాళ్ళని, మా పిన్నమ్మని, మా తమ్ముడిని అందరిని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి 6వ తేదీ 8:30కి కేసు ఇస్తే పోలీస్ స్టేషన్ వారు, మహిళా పోలీస్ స్టేషను సిఐ గారు మరియు ఎస్ఐ గారు 8:30కే మళ్ళీ ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఈ కేసులో ఇంత ఉత్సాహం ఎందుకు చూపించారనేది అర్థం కావట్లేదు. మేము ఈ నెల 1వ తేదీ 11వ నెల 2025 1వ తేదీ మనం వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. నాకు థ్రెట్ ఉందండి, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఆ సయ్యద్ నజీబ్ మీద, నా భార్య రజనీ కుమారి మీద. అయినా కూడా ఎటువంటి విచారణ జరపకుండా మహిళా పోలీస్ స్టేషన్ వాళ్ళు నా మీద అప్పటికప్పుడే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. నాకు ఇంటిమేషన్ ఇవ్వడం కానీ ఇంటిమేషన్ ఇవ్వలేదు. ప్లస్ అదీగాక కౌన్సిలింగ్ గిన్సిలింగ్ ఏం పెట్టకుండానే మిగతా వాళ్ళకు కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. నాకు జరిగిన ఈ అన్యాయానికి మీరు ఏదైనా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇల్లు నేను అప్పుడు 2017లో అమ్మేద కొనానండి, అభిమానంతో, ప్రేమతో. ఆ ఇంటిని ఇప్పుడు అమ్మేయాలని OLXలో పెట్టారు. OLXలో పెట్టడం వల్ల నేను అది నా బిడ్డలకు కావాల్సిన ఇల్లు కాబట్టి నేను మళ్ళీ దాని మీద కోర్టులో సూటేసి ఇంజక్షన్ తెచ్చుకొని ఇంటి పైన రాయడం జరిగింది. అది రాసిన కాడి నుంచి ఆ అమ్మాయికి నోటీస్ కూడా సర్వ్ అయిందండి. అది రాసిన కాడి నుంచి ఆ అమ్మాయి నా మీద ఏదో ఒక కేసు పెట్టడం, నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, మా ఆఫీస్కి రావడం, మా సూపరింటెండెంట్ మేడం గారికి కంప్లైంట్ చేయడం, నాకు అఫైర్స్ ఉన్నాయని సృష్టించడం, ఇలాంటివి ఎన్నో నా మీద చర్యలు చేస్తుందండి. అదీకాక నేను డివోర్స్ కూడా వేస్తున్నాను. డివోర్స్ కూడా కేసు 21వ తేదీ వాయిదా ఉంది. ఇవన్నీ చేశానని చెప్పి ఆ అమ్మాయి, నేను మామూలుగా నా ఇష్ట ప్రకారమే నేను అమ్మాయిని ఏమీ అనలేదండి. నా ప్రకారం నేను కోర్టు నుంచి ఫాలో అయ్యాను, రూల్స్ ప్రకారమే ఇవన్నీ చేశానని అమ్మాయి లేనిపోని అలిగేషన్ సృష్టించి లేనిపోని కేసులు పెడుతూ నా గురించి అందరికీ చెప్తూ ఈ కేసులో సాక్షిగా నిలబడిన ఒక అమ్మాయిని, ఆ అమ్మాయిని వీడియోలు తీయడము, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నేను మాఫింగ్ చేసి నిన్ను ఎలా అంటే అలా చూపిస్తానని భయపెట్టడము, ఇలాంటివన్నీ అమ్మాయి చేస్తుందండి. దీనికి వాళ్ళ అమ్మ ధనలక్ష్మి గారు, తాటిపర్తి ధనలక్ష్మి, వాళ్ళ చెల్లెలు రజనీ కుమారి, ఈ ముస్లిం అతను ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అతను సయ్యద్ నజీబు, వీళ్ళు ముగ్గురు వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా తయారయ్యి నన్ను ఏం చేస్తారనేది నాకు తెలియట్లేదు. కాబట్టి పోలీసు వారు ఇవన్నీ పరిశీలనలో తీసుకొని నాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా పృథ్వీరాజ్ అక్క మీడియాతో మాట్లాడారు. భార్యాభర్తల గొడవల్లోకి మమ్మల్ని లాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు కేసు ఎఫ్ఐఆర్ లో తన కుటుంబం పేరు చేర్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్నారు.
వీళ్ళు కోర్టులో కంప్లైంట్లు అవన్నీ చేసుకొని వాళ్ళు ఇబ్బంది పడుకుంటూ, వాళ్ళు ఇబ్బంది పడేది కాక మా తమ్ముని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఫిల్ చేయించారు. మాకు ఇన్వాల్వ్మెంటే లేదు. అసలు పోలీసులకి ఇంత అత్యుత్సాహం ఎందుకయిందో నాకు తెలియలేదు. మాకు ఒక ఎంక్వైరీ లేదు, ఇంటిమేషన్ లేదు, ఏదీ లేదు. మాకు ఏదీ చెప్పకుండా మమ్మల్ని ఎలా ఎఫ్ఐఆర్ ఫిల్ చేయగలిగారు? మమ్మల్ని ఎలా స్టేషన్కి తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ మమ్మల్ని ఫిల్ చేయగలిగారు? దానికి మేము మా ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది. నేను ఒక ఇంటి కోడల్ని, నా భర్త మీద కూడా అలాగే చేశారు. నా ఫ్యామిలీని ఎందుకు వీళ్ళు సఫర్ చేయాలనేసి ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. రేపు మా పిల్లల భవిష్యత్తు మేము ఏం చేయాలి? మేము బయట రాకుండా మేమేదో చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నాము. మమ్మల్ని ఎందుకు వీళ్ళ ఫ్యామిలీలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మేము ఇక్కడ లేము, మా నేటివ్ సూళ్లూరుపేట మమ్మల్ని విచారించకుండా పోలీసులు ఇలా ఎలా నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా ఫ్యామిలీలో ఇట్లా చేసి మా కాపురాన్ని తీసేసి మమ్మల్ని ఏం చేయాలని వీళ్ళు ఇలా చేస్తున్నారు. వీళ్ళకి ఇలా సపోర్ట్ చేసిన ఈ ఇదిని మేము ఎలా, మాకు న్యాయం ఎలా జరుగుతుంది?
పృథ్వీరాజ్ పిన్నమ్మ దేవసేనమ్మ మాట్లాడుతూ భార్యాభర్తల గొడవల్లోకి బ్యాంకు ఉద్యోగినైన తనను ఇరికిస్తున్నారని అన్నారు. పోలీసులు విచారించి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఆమె వేడుకున్నారు.
భార్యాభర్తల విషయంలో నన్ను ఎంటర్ చేస్తున్నారు. నేను అసలు ఇక్కడ ఈ ఊర్లో లేను, మేనకూరులో జాబ్ చేస్తాను యూనియన్ బ్యాంకులో. నన్ను ఎంటర్ చేయడం బాగాలేదు. నన్ను నా కొడుకుని ఎంటర్ చేస్తున్నారు. విచారించకుండా మమ్మల్ని వేధిస్తున్నారు.
స్కూల్ వాహనాల తనిఖీలలో యాజమాన్యాల నిర్లక్ష్యాలు బయటపడ్డాయి. సూళ్లూరుపేట పట్టణంలో ప్రభుత్వ హైస్కూల్ మైదానంలో రవాణా మరియు పోలీస్ శాఖ సంయుక్తంగా నిర్వహించిన తనిఖీల్లో పలు లోపాలను గుర్తించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్ మైదానంలో మంగళవారం నిర్వహించిన స్కూల్ వాహనాల తనిఖీలో పలువురు యాజమాన్యాల నిర్లక్ష్యాలు బయటపడ్డాయి. రవాణా శాఖ, పోలీసు శాఖ సంయుక్తంగా చేసిన ఈ తనిఖీల్లో కార్పొరేట్ స్కూళ్లు వినియోగించే బస్సుల్లో ఫైర్ కాలం చెల్లిన అగ్నిమాపక పరికరాలు, అత్యవసర ద్వారాలకు తాడులు కట్టడం, పాత బస్సులు నడపడం, కొన్నింటికి ఫిట్నెస్ గడువు ముగిసిపోవడం వంటి లోపాలు గుర్తించారు. ముందుగానే సమాచారం ఇచ్చినా ఇలాంటి నిర్లక్ష్యం అంగీకారయోగ్యం కాదని అధికారులు హెచ్చరించారు. త్వరలోనే మరోసారి తనిఖీలు జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
మీరు ఒక రోజు సిగ్గుపడితే లేదా మొహమాట పడితే 50 మంది 40 మంది పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఆధారపడి ఉంటుంది.
గందరగోళం అవుతుంది. కాబట్టి రూల్స్ పాటించండి, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇబ్బంది పడకుండా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకేదైనా సార్ చెప్పాడు చిన్న చిన్న మైనస్లు ఉన్నాయి, అవన్నీ కూడా 2-3 రోజులు సరి చేసుకోండి.
దా తీ, ఓపెన్ చేయి. ఎలా ఓపెన్ చేస్తారు ఎమర్జెన్సీ డోరు?
మామూలుగా థ్రెడ్ ఉంది సార్.
డోర్ ఓపెన్ కాదు, క్లోజ్ కాదు అది.
క్లోజ్ అవ్వదు సార్, అదే థ్రెడ్ కట్టుకుంది.
ఏం చేస్తున్నారు మీ వారం నుండి మీరు? ఈ వారం నుండి ఏం చేస్తున్నారు? మీరు చెప్పాం కదా మీటింగ్ పెట్టి, ఇలాగ పెడితే ఎలాగా? సరే, రేపు కేసులు, ఈరోజు మీకు క్లాసులు చెప్పడం, రేపు క్లాసులు, కేసులు బండికి. ఇది నా స్కూల్ బట్టి దిగే బండి, ఇది నాడిపేట దిగే బండి. ఏం చేయాలంటారుగా? కొట్టు, అది కొట్టు, ఓపెన్ చేయి డోర్, క్లోజ్ చేయి, ఇప్పుడు ఓపెన్ చేయి. సిలిండర్ ఎప్పుడు దాకా ఉంది డేటు? ఓకే, పోయి సిలిండర్ బయట తీసుకుంటావు సార్. దా
సో మీరు అందరు శుభ్రంగా డ్రెస్ చేసుకోవటం, అదేవిధంగా ఆడపిల్లలు ఉంటారు, అందరితో కూడా మర్యాదగా ప్రవర్తించాల. ఏదన్నా చిన్నది చేసినా కానీ మీరు చేసే తప్పుకి మీ స్కూల్కి ఆ యాజమాన్యం మొత్తానికి కూడా వాళ్ళు ఎంతో కష్టపడి
సర్వీస్ పెట్టేశారు అంతన. ఎప్పుడుకో తర్వాత ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తే 6 రోజుల తర్వాత వాడి సెల్ ఫోన్ ను ట్రాక్ చేసుకొని మన పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం వేసి ఫలానా గుంత దగ్గర ఉంది చూపిస్తుందని చెప్పి తవ్వించారు. తవ్వితే ఆ బాడీ ఆడ ఉంది. 27 దాకా ఉందా?
బయట నుంచి
ఏం చండాలంగా ఉంది. ఫ్రంట్ ఏమైంది? రేడియేటర్ దగ్గర అంతకుముందు ఉన్న డ్రైవర్ కాదు, ఆ నెలే మారాడు అతను డ్రైవర్.
ఎవరైనా ఒత్తిడి చేస్తే సార్కి కానీ మాకు కానీ చెప్పండి, మేము వాళ్ళతో మాట్లాడి ఆ బస్సు ఆపించారు. ఎందుకంటే మీరు ఒక రోజు సిగ్గుపడితే లేదా మొహమాట పడితే 50 మంది 40 మంది పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఆధారపడి ఉంటుంది, గందరగోళం అవుతుంది. కాబట్టి రూల్స్ పాటించండి, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇబ్బంది పడకుండా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకేదైనా సార్ చెప్పాడు చిన్న చిన్న మైనస్లు ఉన్నాయి, అవన్నీ కూడా 2-3 రోజులు సరి చేసుకోండి. మంచి అందరూ మంచిగా ఉండాలనే కాన్సెప్ట్ లోనే ఇది ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఉంటే ఏమీ జరగవు. దాంట్లో మన తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, యాజమాన్యం కానీ, డ్రైవర్స్ కానీ ఎవరు బాగాలేకపోయినా ఏదో ఒక సమస్య వచ్చింది. కాబట్టి సార్ చెప్పినట్టు అన్ని చూద్దాం, చూసి మనం తప్పు పడటం కాదు, మనం ఇట్లా పెట్టడం వల్ల కూడా ఆల్రెడీ సరి చేసుకుని వచ్చి ఉండొచ్చు. ఇట్లా పెట్టడం, ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ఏమవుతుంది? చెకింగ్ ఉందంటే ఏమవుతుంది? మీ ఇంటికి చుట్టాలంటే వస్తున్నారంటే ఏం చేస్తారు మీరు? రోజుటికన్నా శుభ్రంగా తయారు చేసి అన్ని నీట్గా పెడతారు కదా. సో అట్లా పెట్టడం వల్ల ఏమైంది, 2-3 రోజులు ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. సో ఇది ఆల్రెడీ శుభ్రం చేసుకుని ఉండొచ్చు. వాళ్ళు చెప్పుకుంటారు పిల్లలు కూడా, మా డ్రైవర్ అంకుల్ చాలా జాగ్రత్త నడుపుతాడు అని. అట్లానే అసభ్యకరంగా ప్రవర్తించబాకండి దయచేసి. అవి ఉంటే మాత్రం కఠినమైన శిక్షలు ఉన్నాయి. దాదాపు 7 years నుంచి 10 years వరకు కూడా శిక్షలు పడతాయి. జాగ్రత్తగా పోక్సో కేసులు పెడతారు, అంత దాకా తెచ్చుకోవద్దు. ప్రస్తుతానికి మన దగ్గర ఏం లేవు, కానీ ముందు జాగ్రత్త చర్యగా చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది చిన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు కూడా కనపడుతున్నారు. కొంచెం శుభ్రంగా ఉండాలి. ఒక స్కూల్ బస్సు అంటే పిల్లలు చక్కగా తయారయ్యి యూనిఫామ్ వేసుకొని నీట్గా వస్తారు.
లేదంటే దింపుతారు, దింపినా కూడా మీరు దగ్గర చూసుకోవాలా. వాళ్ళు హడావుల్లో వెళ్ళిపోతుంటారు కదా, కాబట్టి మీరు కేర్ గా తీసుకోవాలా, చేయండి. ప్లస్ మీరు చూసారు ఎప్పుడు బస్సులు, స్కూల్ బస్సు ఎక్కిన్నారా?
సరే అప్పుడు ఏముంటాయి ఎలా ఉంటాయి అని. మొన్న కర్నూలు జరిగింది ప్రమాదం, అది చూస్తే అందరికీ బాధగానే ఉంటుంది. అలాంటిది పునరావృతం కాకుండా చేయాలంటే వాళ్ళ సేఫ్టీ బాగుండాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చిరు వ్యాపారులపై దూసుకెళ్లిన లారీ, స్పాట్లో ముగ్గురు దుర్మరణం, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. నెల్లూరు కలెక్టరేట్లో అబుల్ కలాం జయంతి వేడుకలు, ఘన నివాళులర్పించిన కలెక్టర్ ఎమ్మెల్యే సోమిరెడ్డి. ఒక్క అవకాశం పేరుతో మోసం, మాజీ సీఎం జగన్పై ఎమ్మెల్యే కురుగొండ్ల ధ్వజం. వైసీపీ నిరసన ర్యాలీని విజయవంతం చేయండి, ప్రజలకు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.